మట్టితో ఒక పార్థివ లింగాన్ని తయారు చేసి కాశీలో నిమజ్జనం చేస్తే వంద బంగారు లింగాలు తయారు చేసినంత పుణ్యం వస్తుందని శ్రీ సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి అధ్యక్షులు గోలి అశోక్, మాజీ T T D board member Muramshetti Ramulu అన్నారు. కాశీలో శివలింగం ప్రతిష్ఠించాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఉందని, అందుకోసమే సాధారణ భక్తులతో లింగాలు తయారు చేయించి కాశీలోని గంగా నదిలో నిమజ్జనం చేయ తలపెట్టామన్నారు. శ్రీ సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సద్గురు సామవేదం షణ్ముఖ శర్మ గారి చేతుల మీదుగా కాశీలో కోటి పార్థివ శివలింగార్చన నిమజ్జనోత్సవం నిర్వహించ తలపెట్టగా, అందులో భాగంగానే సిద్దిపేటలో మొరంశెట్టి రాములు ఆధ్వర్యంలో మట్టి లింగాల తయారీ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు పంచముఖ హనుమాన్ దేవాలయంలో నిర్వహించ తలపెట్టిన శివలింగాల తయారీ కేంద్రాన్ని గోలి అశోక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అచ్చుల ద్వారా లింగాలను తయారు చేయడం వారికి నేర్పించారు. అనంతరం మురంశెట్టి రాములతో కలిసి ఆయన మాట్లాడారు. కాశీలో శివలింగం ప్రతిష్ఠించాలి అంటే ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఉందని, అందుకోసమే సాధారణ భక్తులతో లింగాలు తయారు చేయించి కాశీలోని గంగా నదిలో నిమజ్జనం చేయ తలపెట్టామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆ పరమేశ్వరుడి కృప అన్ని వేళలా ఉంటుందన్నారు. తాము అడగగానే పది కేంద్రాలను ఏర్పాటు చేసి లింగాలు తయారు చేయుచున్నందుకు గాను మురంశెట్టి రాములకు, సిద్దిపేట శివభక్తులకు ధన్యవాదాలు తెలిపారు.
కాశీలో సామవేద షణ్ముఖ శర్మ గారిచే కోటి పార్థివ లింగార్చన మరియు నిమజ్జనోత్సవ కార్యక్రమం సాంబ సదాశివ మహాదేవ సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి గోలి అశోక్ గారు అతను ఈ సంకల్పం తీసుకొని ఒక పద్నాలుగు ఇరవై మంది దాదాపు ట్రస్ట్ సభ్యులను చేర్పించి మా అందరికీ అవకాశాన్ని కలిగించి యావత్ ఇక్కడే కాకుండా ఈరోజు తిరుపతి ప్రోగ్రాం కూడా జరుగుతుంది. తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మొత్తంలో చాలా మటు దాదాపు యాభై కౌంటర్లు అయింది. అంటే ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో మన సిద్దిపేటనే మొదలు. అక్కడ ఒకటి రెండు మూడు పెట్టింది కానీ మా సిద్దిపేటలో ఏడైనాయి. రేపు ఇంకా మూడు కౌంటర్లు ఓపెన్ చేస్తా, మొత్తం పది. అంటే ప్రతి ఒక్కరు సిద్దిపేట వారికి అవకాశం, తెలుగు రాష్ట్ర ప్రజలకు అవకాశం ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అంతకుముందు నేను ఎందరిని లింగాలు చేయాలి లింగాలు చేయాలని నేను అడుగుతుంటే కొందరు డబ్బులు ఇచ్చి చేయించిరట. అయ్యో భగవంతా, నా దగ్గర అన్ని డబ్బుల్లో నాతో కాదనుకున్నాను, కానీ ఆ భగవంతుడు డబ్బులు కాదు, ఎవరిని అడిగితే కాదనకుండా ప్రతి ఒక్కరు వాళ్ళే మట్టి సమకూర్చుకుంటుర్రు. నా శాయశక్తులు నేను ఒక రెండు లారీల మట్టి నేను సమకూర్చిన, భక్తులు ఒక మూడు లారీలు సమకూర్చిర్రు. సిద్దిపేట ఇట్లా రామ్లన్న ఇట్లా అని ఫోన్ చేయగానే అయ్యో నా అదృష్టం అన్నా, నేను నీకు మొత్తం సిద్దిపేటల పది కౌంటర్ల పదిహేను కౌంటర్ల ఎన్ని లింగాలంటే అన్నీ నేను ఒక్కరిని చేపిస్తా, మా సిద్దిపేటకు మట్టి కూడా వద్దు నేను తయారు చేసుకుంటా అన్నాడు. ఈ సిద్దిపేట వాసులకు రామ్లన్న తరఫున రామ్లన్న కుటుంబం కానీ ఈ లింగాలకు పార్థివ లింగాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని నేను కోరుకుంటూ.